పశు సంపదలు కలవో నందనందన శరణంటు నీ పాద పద్మాలు పట్టితిమి. పశు సంపదలు కలవో నందనందన శరణంటు నీ పాద పద్మాలు పట్టితిమి. మంగళవాక్యాలు వినవయ్య కన్నయ్య మానోము వీక్షించవేగరావయ్య. మంగళవాక్యాలు వినవయ్య కన్నయ్య మానోము వీక్షించవేగరావయ్య. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. గర్వమును అహమును వదలి నీ సన్నిధికి వచ్చిన మా పైన నీ దృష్టి సారించు. గర్వమును అహమును వదలి నీ సన్నిధికి వచ్చిన మా పైన నీ దృష్టి సారించు. రవిచంద్ర నేత్రాల కాంతితో మము చూడ మా పాప శాపాలు తొలగిపోవునుగా. రవిచంద్ర నేత్రాల కాంతితో మము చూడ మా పాప శాపాలు తొలగిపోవునుగా. రరమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. ఠీవిగా సింహాసనము పైన కూర్చుండి మమ్ము కూర్చుండమని మా క్షేమమడిగి. ఠీవిగా సింహాసనము పైన కూర్చుండి మమ్ము కూర్చుండమని మా క్షేమమడిగి ఏలవచ్చితిరని మము పలుకరించగా వేగమేరావయ్యవా విష్ణు రూప. ఏలవచ్చితిరని మము పలుకరించగా వేగమేరావయ్యవో విష్ణు రూప. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. బలినణచగా నీవు వామనుడవైతివి రావణ సంహారి రామచంద్రుడవయ్యా. బలి నణచగా నీవు వామనుడవైతివి రావణ సంహారి రామచంద్రుడవయ్యా. శకటముగా వచ్చిన రక్కసుని కూల్చితివి వత్స రాక్షసుని మట్టు పెట్టిన స్వామివి. శకటముగా వచ్చిన రక్కసుని కూల్చితివి వత్స రాక్షసుని మట్టు పెట్టిన స్వామివి. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము.
రాళ్ల వర్షము నుండి గోకులమునంతను గోవర్ధనమెత్తి రక్షించినావు. రాళ్ల వర్షము నుండి గోకులమునంతను గోవర్ధనమెత్తి రక్షించినవయ్యా. సాధులను సర్వులను రక్షించు స్వామివి నీకు మంగళమని పాడవచ్చితిమి. సాధులను సర్వులను రక్షించు స్వామివి నీకు మంగళమని పాడవచ్చితిమి. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. దేవకీసుతునిగా మాయతో కూడి నందనందనునిగా పెరిగిన వయ్యా. దేవకీసుతునిగా మాయతో కూడి నందనందనునిగా పెరిగిన వయ్యా. కంసవ వైరివైన ఓ కృష్ణ మాతో వ్రతము చేయంపుమా వాన కురుయుటకు. కంసవైరివైన ఓ కృష్ణ మాతో కంసవైరివైన ఓ కృష్ణ మాతో వ్రతము చేయంపుమ వాన కురుయుటకు. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. నీదు మహిమలు ఎన్నో విన్నంత మేము వలసిన వస్తువులు కోరవచ్చితిమి. నీదు మహిమలు ఎన్నో విన్నంత మేము వలసిన వస్తువులు కోరవచ్చితిమి. కరుణించిరవయ్య కమలాక్ష నీవు, కరుణించిరవయ్య కమలాక్షుడ నీవు, పరికరములనిచ్చి దీవించవయ్యా. కరుణించిరవయ్య కమలాక్షుడ నీవు, పరికరములనిచ్చి దీవించవయ్యా. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిరవ్రతమును మనము చేద్దాము. మంగళ దీపాలు గరుడ ధ్వజమిమ్మ, నీదు శంఖములాంటి శంఖమును ఇమ్మ. మంగళ దీపాలు గరుడ ధ్వజమిమ్మ, నీదు శంఖములాంటి శంఖమును ఇమ్మ. పరయణుడు మంగళ వాజాల నిమ్మ, మంగళవాక్యాలు పలుకు వారిని ఇమ్మ. పరయణుడు మంగళ వాజాల నిమ్మ, మంగళవాక్యాలు పలుకువారిని ఇమ్మ. రారమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. రాని వారిని కూడా చేర తీసే స్వామి ఓ సత్వరూప మా భాగ్యవశముచే. రాని వారిని కూడా చేర తీసే స్వామి ఓ సత్వరూప.